తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ ముగిసింది. విభజన చట్టంలోని వివాదాల పరిష్కారమే లక్ష్యంగా ప్రజాభవన్ వేదికగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. సుమారు రెండు గంటల పాటు జరిగిన భేటీలో పది అంశాలు చర్చించినట్లు సమాచారం. తొమ్మిది, పదో షెడ్యూల్లోని సంస్థల పంపిణీ సహా విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల విభజన వంటి చిక్కుముళ్లపై సమాలోచనలు జరిపినట్టు తెలుస్తోంది. ఇరు రాష్ట్రాల ప్రయోజనాలకు భంగం కలగకుండా పరిష్కారాలు ఉండాలని ఇరు రాష్ట్రాల సీఎంలు నిర్ణయించినట్లు తెలుస్తోంది. విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమయ్యారు. ముందుగా జూబ్లీహిల్స్ నుంచి ప్రజాభవన్కు చేరుకున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు పుష్పగుచ్చమిచ్చి స్వాగతం తెలిపారు. అనంతరం ప్రజాభవన్లోకి చేరుకున్న చంద్రబాబును శాలువాతో సత్కరించిన రేవంత్ రెడ్డి కాళోజీ నారాయణరావు రాసిన నాగొడవ పుస్తకాన్ని బహూకరించారు. అనంతరం విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా ముఖ్యమంత్రుల సమావేశం ప్రారంభమైంది. ఈ భేటీలో రాష్ట్ర మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు సహా సీఎస్ శాంతికుమారి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఏపీ మంత్రులు అనగాని సత్యప్రసాద్, కందుల దుర్గేష్, జనార్దన్ రెడ్డి, ఏపీసీఎస్ నీరబ్ కుమార్, వివిధ శాఖల ఉన్నతాధికారులు సమావేశానికి హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ ముగిసింది. విభజన చట్టంలోని వివాదాల పరిష్కారమే లక్ష్యంగా ప్రజాభవన్ వేదికగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. సుమారు రెండు గంటల పాటు జరిగిన భేటీలో పది అంశాలు చర్చించినట్లు సమాచారం. తొమ్మిది, పదో షెడ్యూల్లోని సంస్థల పంపిణీ సహా విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల విభజన వంటి చిక్కుముళ్లపై సమాలోచనలు జరిపినట్లు తెలుస్తోంది. ఇరు రాష్ట్రాల ప్రయోజనాలకు భంగం కలగకుండా పరిష్కారాలు ఉండాలని ఇరు రాష్ట్రాల సీఎంలు నిర్ణయించినట్లు తెలుస్తోంది. విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమయ్యారు. ముందుగా జూబ్లీహిల్స్ నుంచి ప్రజాభవన్కు చేరుకున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు పుష్పగుచ్చమిచ్చి స్వాగతం తెలిపారు. అనంతరం ప్రజాభవన్లోకి చేరుకున్న చంద్రబాబును శాలువాతో సత్కరించిన రేవంత్ రెడ్డి కాళోజీ నారాయణరావు రాసిన నాగొడవ పుస్తకాన్ని బహూకరించారు. అనంతరం విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా ముఖ్యమంత్రుల సమావేశం ప్రారంభమైంది. ఈ భేటీలో రాష్ట్ర మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు సహా సీఎస్ శాంతికుమారి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఏపీ మంత్రులు అనగాని సత్యప్రసాద్, కందుల దుర్గేష్, జనార్దన్ రెడ్డి, ఏపీసీఎస్ నీరబ్ కుమార్, వివిధ శాఖల ఉన్నతాధికారులు సమావేశానికి హాజరయ్యారు.